క్రీస్తు ప్రభుని శిష్యులలో ఇద్దరు, పునీత పేతురు గారు, యూదా ఇస్కారియోతు, ప్రభుని అనుసరించి ఉన్నారు, ప్రభుని యొక్క పరిచర్యలో పాల్గొని ఉన్నారు. కానీ ఇద్దరు కూడా ఒకరు ప్రభుని తిరస్కరిస్తున్నారు, ఇంకొకరు నమ్మక ద్రోహం చేసి శత్రువులకు అప్పగిస్తూ ఉన్నారు. పునీత పేతురు గారు ఇదిగో ప్రభుని అనుసరిస్తే శ్రమలు, కష్టాలు అని భావించి నాకెవరో తెలియదు అని తిరస్కరిస్తున్నారు 3 సార్లు. ఇదిగో యూదా ఇస్కరియోతు ధనాశకు లోబడి, ఈ లోకాశకు లోబడి శత్రువుల చేతికి అప్పగిస్తూ ఉన్నారు. ఒక సమయంలో మనం గమనిస్తే ఇద్దరు కూడా చేసిన తప్పు తెలుసుకున్నారు, కనువిప్పు కలిగింది. కానీ పునీత పేతురు గారు మాత్రమే ఇదిగో పశ్చాత్తాపపడి దేవుని యందు నమ్మకం ఉంచి క్షమాపణ కోరుకుని తిరిగి వస్తూ ఉన్నాడు. మరొకవైపు యూదా ఇస్కరియోతు కూడా చేసిన తప్పు తెలుసుకున్నాడు, కానీ దేవుణ్ణి సంపూర్ణంగా నమ్మలేదు, దేవుని యొక్క ప్రేమను, క్షమాపణను తెలుసుకోలేకపోయాడు. కాబట్టి తిరిగి రాలేదు, తన యొక్క జీవితాన్ని నాశనము చేసుకుని ఉన్నాడు. మనం కూడా అనేక సందర్భాలలో ఇదిగో ప్రభుని యందు ఎంత ఉత్సాహం చూపించే వారమైనా, లేదా ఈ లోక ఆశలు వెంబడి వెళ్ళే వారమైనా ప్రభుని అనేక సందర్భాలలో తిరస్కరించి ఉన్నాం, నమ్మక ద్రోహం చేసి ఉన్నాం. ఈ రోజున వీరిద్దరి నుంచి మనం తెలుసుకోవాల్సినది, నేర్చుకోవాల్సినది ఏమిటంటే, ఎటువంటి స్థితిలో ఉన్నా కానీ తిరస్కరించినా, నమ్మక ద్రోహం చేసినా పశ్చాత్తాపపడి ప్రభుని చెంతకు తిరిగి వస్తే ప్రభు మనల్ని స్వీకరిస్తాడు, ఆశీర్వదిస్తాడు, క్షమిస్తాడు. లేదా నేను తిరిగి రాను అని అనుకుంటే మనమే చేతులారా మన యొక్క జీవితాన్ని నాశనం చేసుకున్నట్లవుతుంది.